ఈరోజు మనం తొమ్మిదవ తరగతి తెలుగు వాచకంలో అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను తెలుసుకుందాం. ముందుగా మొదటి పాఠ్యాంశమైన ధర్మబోధలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఇందులో కింది ప్రకృతులకు వికృతులను, వికృతులకు ప్రకృతులను రాయండి అని ఇవ్వడం జరిగింది. మొదటిది పుస్తకం. పుస్తకం అను పదమునకు వికృతి పొత్తము. రెండవది నేరము. నేరము అను పదమునకు వికృతి నీరు. మూడవది యజ్ఞము. యజ్ఞము అను పదమునకు వికృతి జన్నము. నాలుగవది విద్య. విద్య అను పదమునకు వికృతి విద్యే. ఐదవది గృహము. గృహము అను పదమునకు వికృతి గేము. ఆరవది దీపము. దీపము అను పదమునకు వికృతి దివ్యే. ఏడవది సత్యము. సత్యము అను పదమునకు వికృతి సత్యము. ఎనిమిదవది ధర్మము. ధర్మము అను పదమునకు వికృతి దమ్మము. తొమ్మిదవది రాజు. రాజు అను పదమునకు వికృతి రేడు. పదవది కావ్యం. కావ్యం అను పదమునకు వికృతి కబ్బం. తరువాత ఇచ్చినటువంటి పాఠ్యాంశంలో ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ కింది వాక్యాల్లో ఉన్న ప్రకృతి వికృతి పదాలను గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటి వాక్యం అగ్ని ప్రమాదకరం కాబట్టి పిల్లలు అగ్గితో ఆటలు ఆడకూడదు. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులు అగ్ని, అగ్గి. రెండవ వాక్యం అడవికి రాజు సింహం, జంతువులకు సింహం అంటే చాలా భయం. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులు సింహం, సింగం. ఇచ్చినటువంటి మూడవ వాక్యం లంకిని ఒక రాక్షసి, హనుమంతుడు ఆ రక్కసిని జయించాడు. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు రాక్షసి, రక్కసి. నాలుగవ వాక్యం తలపెట్టిన కార్యమును సాధించాలి, ఆటంకాలు ఎదురైన కర్జమును విడువరాదు. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు కార్యము, కర్జము. ఐదవ వాక్యం ఆకాశంలో నల్లని మేఘాలు కమ్ముకున్నాయి, అవి పెద్ద వాన కురిసే మొయిలులా ఉన్నాయి. ఇందులో ఉండే ప్రకృతి వికృతులు మేఘాలు, మొయిళ్ళు. తరువాత ఇచ్చినటువంటి పాఠ్యాంశంలో ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠంలో కింది ప్రకృతి పదాలకు వికృతి పదాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన పదం సంధ్య. సంధ్య అను పదమునకు వికృతి సంధ్య. రెండవ పదం దిశ. దిశ అను పదమునకు వికృతి దశ. మూడవది ఆకాశం. ఆకాశం అను పదమునకు వికృతి ఆకాశము. నాలుగవది చంద్రుడు. చంద్రుడు అను పదమునకు వికృతి చంద్రుడు. ఐదవది ముత్యము. ముత్యము అను పదమునకు వికృతి ముత్తియ.
ఆరువది మేఘము. మేఘము అను పదమునకు వికృతి మొయలు. తర్వాత ఇచ్చినటువంటి పాఠ్యంలో గల ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింది ప్రకృతి పదాలకు వికృతులను జతపరచండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా భోజనం. భోజనం అను పదమునకు వికృతి బోనము. రెండవది బ్రధ్న. బ్రధ్న అను పదమునకు వికృతి ప్రొద్దు. మూడవది కథ. కథ అను పదమునకు వికృతి కథ. నాలుగవది పుష్పం. పుష్పం అను పదమునకు వికృతి పువ్వు. తరువాత పాఠంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింది వాక్యాలలో గల ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి వాక్యం హనుమంతుడు కార్యముకై రాముని దగ్గరకు వెళ్ళెను, ఆ కర్జమును సాధించుకొని వచ్చెను. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు కార్యము, కర్జము. రెండవ వాక్యం రాజగృహము బంగారుమయం, ఆ గీము సూర్యకాంతులతో మెరుస్తున్నది. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు గృహము, గీము. మూడవ వాక్యం పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండాలి, వారిని గారవించడం మన సాంప్రదాయం. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు గౌరవం, గారవం. నాలుగవ వాక్యం రాముడు ధర్మం కలవాడు, ఆ ధమ్మమే అతనిని కాపాడింది. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు ధర్మం, దమ్మము. ఐదవ వాక్యం లక్ష్మి అంటే సంపద, ఆ లచ్చితో మన కష్టాలు తీరుతాయి. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు లక్ష్మి, లచ్చి. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింది పదాలకు ప్రకృతి వికృతి పదాలను రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం లక్ష్మి. లక్ష్మి అనే పదానికి వికృతి లక్ష్మి లేదా లచ్చి. రెండవ పదం హంస. హంస అనే పదానికి వికృతి అంచ. ఇచ్చినటువంటి మూడవ పదం న్యాయము. న్యాయము అనే పదానికి ప్రకృతి న్యాయము. నాలుగవ పదం రతనము. రతనము అనే పదానికి ప్రకృతి రత్నము. ఐదవ పదం అంకము. అంకము అనే ప్రకృతి పదానికి వికృతి అంకే. ఆరవ పదం భీతి. భీతి అనే ప్రకృతి పదానికి వికృతి బీతు. ఏడవ పదం త్రోవ. త్రోవ అనే పదానికి వికృతి తోవ. ఇచ్చినటువంటి ఎనిమిదవ పదం పేనము. పేనము అనే పదానికి ప్రకృతి పదం ప్రాణము.
అలాగే తొమ్మిదవ పదం రాక్షసి. రాక్షసి అనే పదానికి వికృతి రక్కసి. పదవ పదం సంతసము. సంతసము అనే వికృతి పదానికి ప్రకృతి సంతోషము. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింది వాక్యాలలో ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఇచ్చినటువంటి ఉదాహరణ మన ఆంధ్రుల భాష తెలుగు. ఇది దేశ భాషలలో మేటి. ఇందులో ఉండే ప్రకృతి వికృతులు భాష, భాష. అలాగే ఇచ్చినటువంటి మొట్టమొదటి వాక్యం విద్యార్థుల చేతుల్లో పుస్తకాలున్నాయి, ఆ పొత్తములు జ్ఞాన భాండాగారాలు. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు పుస్తకము, పొత్తము. రెండవ వాక్యం ఎంత దూరమైనా నడవాలి, దవ్వు అని ఆలోచించకూడదు. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు దూరం, దవ్వు. మూడవ వాక్యం హరివిల్లులో సప్తవర్ణాలు ఉంటాయి, ఆ వన్నెలు ప్రకృతికే శోభనిస్తాయి. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు వర్ణము, వన్నె. నాలుగవ వాక్యం ప్రతి ఎదలో దయ ఉండాలి, అప్పుడు హృదయమే దేవాలయం అవుతుంది. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతి హృదయం, ఎద. ఐదవ వాక్యం ఆపదలో ఉన్న వారికి సాయం చేయాలి, ఆ సహాయమే మనకు పుణ్యమై రక్షణిస్తుంది. ఈ వాక్యంలో ఉండే ప్రకృతి వికృతులు సహాయం, సాయం. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింది పదాలలో ప్రకృతి వికృతులను జతపరిచి రాయండి అని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రకృతులను అలాగే వికృతులను ఇచ్చారు. వాటిని జతపరిస్తే ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం తీరము. తీరము అనే పదానికి వికృతి దరి. రెండవ పదం గారవం. గారవం అనే పదానికి ప్రకృతి పదం గౌరవం. మూడవది ప్రాణము. ప్రాణము అనే పదానికి వికృతి పానము. నాలుగవ పదం భాష. భాష అనే పదానికి వికృతి భాష. ఐదవది ఆశ్చర్యం. ఆశ్చర్యం అనే పదానికి వికృతి అచ్చెరువు. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింద సూచించిన ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలను గుర్తించి రాయండి, వాటిని వాక్యాల్లో ప్రయోగించండి అని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రకృతి పదాలను వికృతులను ఇచ్చారు. ముందుగా మొట్టమొదటి పదం స్త్రీ. స్త్రీ అనే పదానికి వికృతి ఇంటి. రెండవ పదం శ్రీ. శ్రీ అనే పదానికి వికృతి సిరి. మూడవ పదం కుమారుడు. కుమారుడు అనే పదానికి వికృతి కొమరుడు. నాలుగవ పదం క్షేమము. క్షేమము అనే పదానికి వికృతి శ్యామము. ఐదవ పదం పంక్తి. పంక్తి అనే పదానికి వికృతి బంతి.
తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో కింది పట్టికలోని ప్రకృతులకు వికృతులు, వికృతులకు ప్రకృతులు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటి పదం దైవం. దైవం అనే పదానికి వికృతి దయ్యం. రెండవది అక్షరం. అక్షరం అనే పదానికి వికృతి అక్కరం. మూడవది కార్యం. కార్యం అనే పదానికి వికృతి కర్జం. నాలుగవది పద్యము. పద్యము అనే పదానికి వికృతి పద్యము. ఐదవది కీర్తి. కీర్తి అనే పదానికి వికృతి కీరితి. ఆరవది సందేహం. సందేహం అనే పదానికి వికృతి సంధియం. ఏడవది వ్యర్థం. వ్యర్థం అనే పదానికి వికృతి వమ్ము. ఎనిమిదవది కానుక. కానుక అనే పదానికి వికృతి కానిక. తొమ్మిదవది కవిత. కవిత అనే పదానికి వికృతి కైత. పదివది విజ్ఞానం. విజ్ఞానం అనే పదానికి వికృతి విజ్ఞానం. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఈ పాఠ్యాంశంలో ప్రకృతి వికృతులను జతపరచండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం దీపము. దీపము అనే పదానికి వికృతి దివ్వే. రెండవది మాణిక్యం. మాణిక్యం అనే పదానికి వికృతి మాణికం. మూడవది యత్నం. యత్నం అనే పదానికి వికృతి జతనం. నాలుగవది యాత్ర. యాత్ర అనే పదానికి వికృతి జాతర. ఐదవది నిత్యము. నిత్యము అనే పదానికి వికృతి నిత్యలు. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చెప్పుకుందాం. ఈ పాఠ్యాంశంలో కింది ప్రకృతి పదాలను చదవండి, వాటికి సరైన వికృతి పదాలను గుర్తించి వాక్యాల్లో రాయండి. ఇక్కడ మనకు ప్రకృతి పదాలను ఇవ్వడం జరిగింది. అయితే ఇచ్చినటువంటి వికృతులకి సరైనటువంటి ప్రకృతి పదాలను సూచించాలి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి వికృతి పదం దేవలం. దేవలం అనే పదానికి ప్రకృతి దేవాలయం. రెండవది వీధి. వీధి అనే పదానికి ప్రకృతి వీధి. మూడవది నిదుర. నిదుర అనే పదానికి ప్రకృతి నిద్ర. నాలుగవది చట్టము. చట్టము అనే వికృతి పదానికి ప్రకృతి శాస్త్రము. ఐదవది రాతిరి. రాత్రి అనే వికృతి పదానికి ప్రకృతి రాత్రి. ఆరవది దిష్టి. దిష్టి అనే పదానికి ప్రకృతి దృష్టి. తరువాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చెప్పుకుందాం. ఈ పాఠ్యాంశంలో కింది ప్రకృతి వికృతులను జతపరచండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం మనిషి. మనిషి అనే పదానికి వికృతి మానిసి. రెండవది పట్టణం. పట్టణం అనే పదానికి వికృతి పత్తనం. మూడవ పదం సముద్రం. సముద్రం అనే ప్రకృతి పదానికి వికృతి సంద్రం. నాలుగవది ఛాయ.
ఛాయ అనే ప్రకృతి పదానికి వికృతి ఛాయ. ఐదవది కథ. కథ అనే పదానికి వికృతి కథ. ఇవి మనకి తొమ్మిదవ తరగతి తెలుగు వాచకంలో అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులు. వీటిని మనం చదువుకుంటే పరీక్షలలో ఇచ్చినటువంటి అన్ని ప్రశ్నలకు సులువుగా సమాధానాలు రాయవచ్చు. తరువాత తరగతిలో మనం ఇంకొక వ్యాకరణాంశం గురించి మనం చెప్పుకుందాం. ధన్యవాదములు.